నమస్కారం అండి, Beauty with Smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నూతన జీవితం పొందాలంటే ఏ పరిహారం అమావాస్య రోజు పాటించాలో తెలుసుకుందాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కార మార్గంగా ఉపకరించేటువంటి పరిహారాలు తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈ రోజున జీవితంలో ఒక కొత్తదనాన్ని, ఒక ఉత్తేజాన్ని, ఒక నూతనత్వాన్ని, ఒక మంచి జీవితాన్ని సముదాయం చేసుకోవడానికి మేము ఇప్పటిదాకా పడినటువంటి కష్టాలన్నీ భరించలేకపోతున్నామండి, మాకేమైనా సరే ఇందులో నుంచి బయటపడడానికి కొత్త మార్గం కావాలి అనుకునేటువంటి వారికి ఉపకరించేటువంటి ఒక అద్భుత పరిహారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఉపయోగపడేటువంటి తిథి అమావాస్య. ఎప్పుడైనా సరే నెలలో ఒక అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య ఏ రోజైతే నిండుగా ఉంటుందో ఆ రోజుని ఎంచుకోండి. ఎంచుకుని అమావాస్య ఉన్నటువంటి రోజున సాయంకాలం వేళ శివాలయానికి వెళ్ళి శివాలయం దగ్గర ఉండేటువంటి ధ్వజస్తంభం దగ్గర మూకుడు నిండా చక్కగా ఆవు నెయ్యి పోయండి. మట్టి మూకుడు ఉంటుంది కదా, ఆ మట్టి మూకుడు తీసుకుని, అంటే ప్రమిదలాగా కొంచెం పెద్ద ప్రమిద అన్నమాట, ఆ మూకుడు అంటే కొంచెం పెద్దగా నెయ్యి ఎక్కువ పడేటట్టు తీసుకుని నిండుగా ఆవు నెయ్యి పోసి మీకెంత వయసుందో అన్ని ఒత్తుల్ని విడివిడిగా వేయాలి. ఉదాహరణకు మీకు 20 ఏళ్ళు ఉన్నాయనుకుందాం. అప్పుడు ఏం చేస్తారంటే 20 ఒత్తులు విడివిడిగా వేసుకుని వాటిని వెలిగించండి. వెలిగించి స్వామి ఇంతటితో నా కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పుకుని పరమేశ్వరునికి నమస్కారం చేసుకుని అమావాస్యైన మన్నాటి రోజున అంటే తర్వాత రోజున పరమేశ్వరునికి తేనెతోటి అభిషేకం చేయించుకోండి. ఈ దీపారాధన చేయడం వల్లనేమో అప్పటిదాకా మనం అనుభవించేటటువంటి దరిద్రపు బాధలు, కష్టాలు, నష్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోతూ ఉంటాయి. అలానే ఈశ్వరుడికి తేనెతోటి అభిషేకం చేయించుకుంటున్నాం కదా, దాని కారణం చేత మన్నాటి రోజు అక్కడున్న నూతనత్వం అయినటువంటి జీవనం అంటే మంచి జీవితం, నూతన జీవితాన్ని మొదలవడానికి పరిష్కారం మనకి ఏర్పడుతుంది. ఎంతో భాగ్యంగా ఉపకరించేటువంటి ఈ పరిహారం ప్రతి అమావాస్య రోజు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.